హాయ్, హలో, నమస్తే. ap liquor scam లో సాక్షి vijay sai reddy గారు అయితే విచారణకి హాజరవ్వడం జరిగింది. ఆయన విచారణలో ఎటువంటి అంశాలు బయటపెట్టే అవకాశం ఉంది? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయట పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
ap liquor scam లో సాక్షి vijay sai reddy గారు అయితే విచారణకు హాజరవ్వడం జరిగింది. ఆయన అసలు ఎటువంటి అంశాలు బయటపెట్టే అవకాశం ఉందంటారు?
Vijay Sai Reddy తెలుగు రాజకీయాల్లో పరిచయం అవసరం లేనటువంటి పేరు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి కేసులో సహనిందితుడు, అంటే సహ దొంగ ఒక రకంగా చెప్పాలంటే. జగన్మోహన్ రెడ్డి గారి మీద పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉంటే దాంట్లో ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏ టూ vijay sai reddy గారు. కానీ ఈ లిక్కర్ స్కామ్లో సాక్షిగా విచారణకు హాజరు కావడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు సాక్షిగా ఉన్నటువంటి vijay sai reddy గారు విచారణ జరుపుతున్నటువంటి సిట్ ముందు ఎలాంటి సమాధానాలు చెప్తారు? సిట్ అయితే నూట ముప్పై ఐదు ప్రశ్నలు సిద్ధం చేసుకుంది విజయసాయిరెడ్డిని అడగటానికి.
ఓకే ఓకే
ఆ నూట ముప్పై ఐదు ప్రశ్నలకి vijay sai reddy ఎలాంటి సమాధానం చెప్పబోతున్నారు? ఇప్పుడు అందరిలోనూ ఉత్కంఠితే.
అవును.
vijay sai reddy కనుక నోరు విప్పటం స్టార్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ప్రతి విషయము కూడా బయటకు వస్తాయి. అంతపుర రహస్యాలు బయటకు వస్తాయి. డబ్బులు ఎక్కడ దాచారు, ఎంత సంపాదించారు, ఏ రకంగా సంపాదించారు, ఎవరెవరు ఏపీ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరి వాటాలు ఎంత, ఎవరు ఎక్కడ డబ్బులు పంచుకున్నారు, డబ్బులు ఎక్కడెక్కడ పెట్టుబడి పెట్టారు, అన్ని విషయాలు కూడా తెలిసినటువంటి వ్యక్తి vijay sai reddy.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి అంతఃపుర రహస్యాలన్నీ తెలిసినటువంటి వ్యక్తి vijay sai reddy. కాబట్టి అంటే ఒక తాళం పగలగొట్టేటప్పుడు సుత్తి పట్టుకుని సహాయం చేసిన వాడికి ఆ తాళం ఎలా పగలగొట్టారు, ఆ ఇంట్లో ఏమేమి దొంగతనం చేశారు అన్నీ తెలుస్తాయి కదా, కలిసి చేసినవాడు కదా.
అవును అవును.
కాబట్టి దొంగతనాలన్నింటిలో పాత్ర ఉన్నటువంటి, వెనకాల ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సహకరించినటువంటి vijay sai reddy అలా విచారణకు హాజరు కావటం వల్ల జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏమైనా వాస్తవాలు వస్తాయని ఇటు ఎంక్వైరీ చేస్తున్న సిట్లో అదే ఉత్కంఠ, ఎంక్వైరీ గురించి ఆలోచిస్తున్నటువంటి తెలుగు ప్రజల్లో కూడా అదే ఉత్కంఠ. ఏం బయటకు వస్తాయి, ఎలాంటి ఆస్తులు బయటకు వస్తాయి, ఎలాంటి రహస్యాలు బయటకు వస్తాయి అనేటువంటిది.
సరే, అయితే గత
ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జరుగుతున్నటువంటి ఈడీ ఎంక్వైరీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు జప్తయ్యాయి అనే వార్తలు ఇంకొక వినిపెడుతున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కొక్కటిగా ఉచ్చు బిగిస్తుంది అని అనుకుంటున్న సమయంలో vijay sai reddy గారు విచారణకు హాజరు కావటం నిజంగా ఒక మంచి పరిణామం అని అందరూ అనుకుంటున్నారు.
అవును.
దీంట్లో ఇప్పటికే vijay sai reddy నోరు విప్పి రాజు కసిరెడ్డి పేరు చెప్పాడు.
అవును.
ఎవరి రాజు కసిరెడ్డి? ఇంతకుముందు తెలుగు రాజకీయాలు ఎక్కడా వినపడని పేరు, కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు IT సలహాదారు, ఒక చిన్నపాటి IT సలహాదారు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకి దగ్గరే ap liquor scam అనే దాన్ని ఒకటి రూపొందించి ఇలా హైదరాబాదులో రాజు కసిరెడ్డి ఆస్తి ఎంత అంటే హైదరాబాదులో ఐదు ఇళ్ళు ఉన్నాయంట, అతని కూతురికి ఒక ఇన్ఫ్రా కంపెనీ ఉందంట, అతని భార్యకు ఒక హాస్పిటల్ ఉందంట, ఇతనికి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఉందంట, ఇతను నిఖిల్గా సినిమా హీరోగా పెట్టి ఒక సినిమానే పాన్ ఇండియా సినిమానే తీశాడంట.
ఓకే.
ఇలాంటి రాజు కసిరెడ్డి, ఒక చిన్నపాటి రాజు కసిరెడ్డి ఇంతగా సంపాదించుకున్నాడంటే రాజు కసిరెడ్డిని ముందు పెట్టి సంపాదించుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా సంపాదించుకుని ఉండాలి?
అవును.
ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఏకంగా పార్లమెంట్లో చెప్పిన మాట ఏంటంటే నాలుగు వేల కోట్ల రూపాయలు దేశం దాటిపోయిందని. ఆయన తెలిసింది నాలుగు వేల కోట్లు కావచ్చు ఆయనకున్న సమాచారం. సమాచారం లేకుండా దాటిపోయింది ఎంత ఉందో మరి, సమాచారంతో దాటిపోయింది నాలుగు వేల కోట్ల రూపాయలు దేశం దాటిపోయింది.
అవును.
ఒక రెండు వేల కోట్ల రూపాయలు దుబాయ్ వచ్చింది, ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఆఫ్రికా వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇది ఎక్కడో మీడియా కెమెరా ముందు నీ బోటో నా బోటో చెప్పిన మాట కాదు. పార్లమెంట్లో లోక్సభలో ఎంపీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి చెప్పిన మాట అమిత్ షాకు రికార్డెడ్ ఎవిడెన్స్ కూడా ఇచ్చారు ఆయన. ఇప్పుడు ఆ కేసులో vijay sai reddy ఏం చెప్తారు అనేది మాకు కీలకంగా మొన్ననే ఆయన అడగకుండా పేరు చెప్పాడు మీడియా ప్రెస్ మీట్లో. మీడియా అడగలేదు ap liquor scam అనేది.
అవును.
ap liquor scam జరిగింది, దాంట్లో మొత్తం రాజు కసిరెడ్డి చేశాడని చెప్పాడు. ఇక రాజు కసిరెడ్డికి బాస్ ఎవడు?
అవును.
రాజు కసిరెడ్డికి బాస్ ఎవడు?
జగన్మోహన్ రెడ్డే కదా.
రాజు కసిరెడ్డికైనా ఈ విజయసాయిరెడ్డికైనా మొన్నటిదా జగన్మోహన్ రెడ్డిగా బాసు.
అవును
మొన్నటిదాకా ఏముంది, ఇప్పుడు vijay sai reddy పార్టీకి రాజీనామా చేశాడు కాబట్టి కాదేమో, కానీ రాజు కసిరెడ్డికే జగన్మోహన్ రెడ్డిగా బాసు.
సరే, అయితే
కాబట్టి వాళ్ళ బాస్ ఎంత సంపాదించాడు అనేటువంటిది ఖచ్చితంగా చెప్పే అవకాశం ఉంటుంది.
అవును.
ఖచ్చితంగా ఈ కేసు జగన్మోహన్ రెడ్డి గారి మెడక చుట్టుకోవాలంటే మాత్రం vijay sai reddy చెప్పబోయే సాక్ష్యం చాలా కీలకం కాబోయే అవకాశం ఉంటుంది. చెప్పు.
సరే, అయితే vijay sai reddy గారు గతంలో కూడా చెప్పారు, ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు అన్ని నిజాలు బయట పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని. అటు ఆ సిచ్యువేషన్ ఇదే అంటారా?
అంటే నిజాలు చెప్పక తప్పని పరిస్థితిలో vijay sai reddy ఉన్నాడా? ఎందుకంటే నేను ఇందా చెప్పాను కదా, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఇరవై సిబిఈడి కేసుల్లో ఇరుక్కుని ఉన్నాడు ఇతను. ఇప్పుడు ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని మళ్ళా ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్నాడు. అంత సాక్రిఫై చేసినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నాకు విలువ లేదని అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మళ్ళీ ఎందుకు జైలు పంచుకోవాలి, అదేదో నేను నేరుపితే నోరు విప్పితే నన్ను క్షమించి వదిలేస్తారు కదా, అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు, మోసాలు, కుట్రలు, డబ్బులు, తతంగాలు ఇవన్నీ నోరిప్పుదామని ఆలోచనలో పడ్డట్టుంది. ఒకవేళ అతను నోరిప్పటం కనుక స్టార్ట్ చేస్తే ఈ బాగోతాలన్నీ బయటకు వస్తాయి. ఈ ప్యాలెస్ ఎలా కట్టుకున్నాడు, హైదరాబాద్లో లోటస్ పాండ్ ఎలా కట్టుకున్నాడు, తాడేపల్లిలో తాడేపల్లి ప్యాలెస్ ఎట్ట కట్టుకున్నాడు, బెంగళూరులో బెంగళూరు ప్యాలెస్ ఎట్ట కట్టుకున్నాడు, ఈ డబ్బులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, బినా బినామీ కంపెనీలు ఎట్లా ఏర్పాటు చేసుకున్నాడు, సాక్షి మీడియాని ఎలా ఏర్పాటు చేసుకున్నాడు, లక్ష కోట్ల రూపాయలతో పవర్ ఫ్యాక్టరీ పవర్ కంపెనీలు ఎలా ఏర్పాటు చేసుకున్నాడు, భారతీయ సిమెంట్స్ ఎలా పెట్టుకున్నాడు, ఇన్ని వే లక్షల కోట్ల ఆస్తుల వ్యాపార సామ్రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా ఏర్పాటు చేసుకున్నాడు, ఈ ప్రత్యేకించి ఏపీ లిక్కర్ స్కామ్ నుంచి అయితే ఎంత సంపాదించుకున్నాడు, ఏ రకంగా సంపాదించుకున్నాడు, డబ్బు రూపంలోనే మద్యాన్ని ఎందుకు అమ్మారు, అసలు ఏ మద్యాన్ని అమ్మారు, ఈ మద్యాన్ని తయారు చేసిన వాడు ఎవడు, తయారు చేసిన కంపెనీకి ఓనర్ ఎవడు, ఆ ఓనర్కి వచ్చిన వాటా ఎంత, సప్లై చేసిన వాడికి వచ్చిన వాటా ఎంత, తాగినోడికి ఎలాంటి మద్యాన్ని అమ్మారు, దాంట్లో ఏమేం కలిపారు, తాగినోడి ఆరోగ్యం పరిస్థితి ఏంటి, ఈ విషయాలన్నీ కూడా vijay sai reddy కనుక నోరిప్పితే బయటకు వస్తాయి.
సార్, vijay sai reddy గారు నోరు విప్పి జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పారే అనుకోండి, ఆయనకి జైలుకి వెళ్లకుండా ఈ లక్షల కోట్లు, జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల కోట్లు ఉన్నాయి కదా, అవి ఆపగలవా?
అంటే ఏ కేసులో నేను అప్రూవల్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే రమ్య, ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో శరత్ చంద్రారెడ్డి, అరుణ్ పిల్లే లాంటి వాళ్ళు అప్రూవర్గా మారిపోవటం వల్ల ఏకంగా ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ జైలు పాలయ్యాడు. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా సంవత్సరాల పాటు జైలు గడిపాడు. తెలంగాణ ఎమ్మెల్సీ కవిత, కేసీఆర్ కూతురు, ఆమె జైలు పాలైంది. అప్రూవల్ అనేది ఏ కేసులోనే ఇంపార్టెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారి కేసు చూడు, దాంట్లో దస్తగిరి అప్రూవర్గా మారటం ఫలితంగా ఇవాళ అవినాష్ రెడ్డి వైసీపీ ఎంపీ ఉచ్చు బిగిసింది, అతను అతని మీద కేసు నమోదైంది. అంటే ఏ కేసులోనైనా అప్రూవర్గా మారితే కేసులు ముందుకెళ్తాయి, తొందరగా విచారణకు. ఇప్పుడు vijay sai reddy కనుక అప్రూవర్గా మారి విషయాలన్నీ బయట పెట్టడం స్టార్ట్ చేశాడనుకో, జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగిసింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఏంటి అంటే ఆయన కేసులో ఎవరు అప్రూవర్గా మారలే, ఎవరు అప్రూవర్గా మారి ఆయన సంబంధించిన వాస్తవాలు చెప్పడం మొదలు పెట్టలే.
ఓకే
ఇప్పుడు కనుక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రతి విషయాన్ని తెలిసిన vijay sai reddy గారు నోరిప్పటం స్టార్ట్ చేసి ఆయన గురించి చెప్పడం మొదలు పెడితే నిజానికి ఎంక్వైరీ సంస్థలకి ఒక రకంగా ఏమంటారు, తులసి తీర్థం పోసినట్టు అవుతుంది. ఇప్పటి వరకు ఎంక్వైరీ సంస్థలకి తులసి తీర్థం పోసిన వాడు లేడు. ఏదున్నా వాళ్ళు పాపం వాళ్ళు కష్టపడాల్సిందే, వాళ్ళు ఎంక్వైరీ చేయాల్సిందే, వాళ్ళు టెక్నాలజీ ద్వారా ఏదంటే ఒక ఐడెంటిఫై చేయాల్సిందే.
ఓకే
కానీ ఇప్పుడు vijay sai reddy కనుక నోరిప్పితే, ఇప్పటివరకు నేను చెప్తున్నా మళ్ళా నోరిప్పినోడు లేడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి సేఫ్ అయ్యాడు. కానీ నోరిప్పటం స్టార్ట్ చేస్తే Vijayasai Reddy, Jaganmohan Reddy out.
అయితే జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి చెల్లి అంటేనే ప్రేమ అభిమానం లేవు. ఇప్పుడు vijay sai reddy గారు కనుక విచారణలో అన్ని నిజాలు చెప్తే vijay sai reddy గారిని వదిలిపెట్టే ప్రసక్తి ఉందంటారా?
ఆల్రెడీ ప్రేమ లేదని అర్థం చేసుకున్నాడు కాబట్టి, ఆల్రెడీ వదిలి పెట్టడు అని అర్థం చేసుకున్నాడు కాబట్టి ఎదురు తిరగటం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు తనతో పాటు జైలు జీవితాన్ని గడిపాడు, తన కోసం అన్ని సాక్రిఫైస్ చేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని ఆస్తులు సంపాదించుకున్నాడు అంటే, ఇన్ని లక్షలు కూడా సంపాదించుకున్నాడు అంటే ఆ తెలివంతా vijay sai reddy బుర్రలోదే. Vijay sai reddy ఒక ఆడిటర్గా ఉండి ఎలా చట్టాన్ని ఉల్లంఘించవచ్చు, లాలో ఉన్న లూపోల్స్ ఏంటి, వ్యవస్థలను ఎలా వాడుకోవచ్చు చెప్పడం ఫలితంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇక్కడ వాటాలు కాడ వచ్చిన గొడవ, ఇంక పొద్దాక నువ్వే నీ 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 ఐడియాలే వినాలా అన్న కాడ వచ్చిన గొడవ, మొత్తానికైతే వీళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది. కానీ ఒకటి ఇప్పటికీ వస్తున్న అనుమానం ఏంటంటే, ఇప్పటికైనా ప్రాణాలు తెగించి జగన్మోహన్ రెడ్డి గారి పేరు విరికిస్తాడా, లేదు రాజు కసిరెడ్డే మొత్తం చేశాడని మధ్యలో ఒకరిని పెట్టేసి వాడే మొత్తం చేశాడని చెప్తాడా అనేది చూడాలి.
Right
కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఇరికించడానికి కనుక vijay sai reddy సిద్ధమైతే మాత్రం ఏదో పెద్ద బ్రేకింగ్ అని చెప్పుకోవాలి.
right thank you Karthik గారు.
Thank you.